సో ఫోలిక్ యాసిడ్ అనేది ఒక సప్లిమెంట్ మాత్రమే. అదేదో మెడిసిన్ అనుకొని భయపడి వేసుకోకుండా ఉండకూడదు my friends. చాలా ఇంపార్టెంట్ ఫోలిక్ యాసిడ్ వేసుకోవడం. యాక్చువల్లీ పీరియడ్ మిస్ అయినప్పుడు కాదు, ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేస్తున్నప్పటి నుంచే వేసుకోవాలి. అంటే కన్సీవ్ అయిన 2 మంత్స్ బిఫోర్ నుంచి కన్సీవ్ అయిన తర్వాత 3 మంత్స్ వరకు వాడగలిగిన ఒకే ఒక best tablet in pregnancy is folic acid. Folic acid మీద ఇలాంటి అపోహలు పెట్టుకోకండి. అంటే అదేదో ట్యాబ్లెట్ వేసుకోకూడదు, బేబీకి హార్మ్ ఏ విధంగా కూడా అది చెయ్యదండి. చాలా రీసెర్చెస్లో ప్రూవ్ అయింది ఏంటంటే, వేసుకోకపోతేనే బేబీకి head deformities, back bone deformities వస్తాయి. సో అలాంటివన్నీ ప్రివెంట్ చేయడానికి నేను చెప్పేది, ప్రెగ్నెన్సీ ప్లానింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫోలిక్ యాసిడ్ కంపల్సరీ వేయాలి. And all the more doctor prescribe చేసినప్పుడు నమ్మకంగా ఫోలిక్ యాసిడ్ వేసుకోవచ్చు. ఈ అపోహని తీసేసి మీరు ఫర్దర్గా హెల్ప్ చేసుకుంటారు మిమ్మల్ని మీరు అని నేను ఆశిస్తున్నానండి. Thank you.